ไอ้ขี้ขโมยไหนดูสิ เอาอะไร ไปออกมาสิ เอาไปทำอะไรเนี่ยฮะ ถามว่าเอาไป ทำอะไร เอาไว้ให้แม่
దొంగ దొంగ అని చెప్పి ఆ చిన్న పిల్లవాడిని ఆ మందుల షాపు ఓనర్ కొడుతుంది. ఎందుకంటే మా అమ్మకు బాలేదు కాబట్టి మందులు దొంగతనం చేశా. పక్కనే టీ స్టాల్ అతను చూసి దగ్గరికి వచ్చాడు. మీ అమ్మకు బాలేదా? అవును. ఆ టీ స్టాల్ అతను డబ్బులు ఇచ్చాడు, మందులు కొనిపెట్టాడు.
อย่าทำอย่างนี้อีก นะ
మందులు ఆహారము సహాయం చేశాడు ఆ టీ స్టాల్ అతను. పది సంవత్సరాల తర్వాత
จอจออะไรเลยครับนั่งเลย
అదే మంచితనం, అదే సహాయం చేసే మనస్సు ఆ టీ స్టాల్ అతను కనపరుస్తూనే ఉన్నాడు. ఇదిగో తీసుకెళ్ళు.
อ้าวสั่งมาเร็วต่ออะไร
హార్ట్ అటాక్, హాస్పిటల్ పాలయ్యాడు. అందరికీ ఫోన్ చేసింది.